వీర తెలంగాణ విప్లవ పోరాటంలో కళాకారుల పాట తూటాలై పేలిందని తెలంగాణ కళావేదిక నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు అంజి అన్నారు. బండి వెనుక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే వస్తావు కొడుకో పాట ప్రజల్ని ఉద్యమాల వైపు ఉరకలేయించిందని అన్నారు. ఆదివారం ప్రజాయుద్ధ నౌక గద్దర్పై రూపొందించిన గద్దరన్న లేడని ఒరగకే ఎర్రజెండా పాట పోస్టర్ను స్థానిక ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ కళావేదిక నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు అంజి మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ పోరాటంలో గద్దరన్న పాత్ర అద్వితీయమన్నారు. ఆ వారసత్వంతో ఏఎన్ ఫోక్ సాంగ్స్ బ్యానర్పై గద్దరన్న లేడని ఒరగకే ఎర్రజెండా పాటల సీడీని రూపొందించడం జరిగిందని, ఈ సీడీ ఆవిష్కరణ ఆగస్టు ఆరున విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజల్లో ఈ పాట ఎంతో ఆదరణ పొందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నల్గొండలో యువ కళాకారుల సారాజ్యంలో పాటల సీడీ రావడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జాగృతి రాష్ట్ర నాయకులు భువనగిరి దేవేందర్, విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు పందుల సైదులు గౌడ్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు బకరం శ్రీనివాస్, సిపిఐ ఎంఎల్ జిల్లా నాయకులు ఇందూరు సాగర్, మహిళా నాయకురాలు బొల్లెపల్లి మంజుల, విద్యార్థి జిల్లా నాయకుడు కొండేటి మురళి, రెడ్డి సంక్షేమ సంఘం నాయకుడు వెంకట్రెడ్డి, తెలంగాణ కళావేదిక రాష్ట్ర అధ్యక్షులు నకిరేకంటి కిరణ్ కుమార్, తెలంగాణ కళావేదిక రాష్ట్ర కార్యదర్శి కాటేపాక శంకర్, సీనియర్ కళాకారులు నకిరేకంటి సైదులు, జిల్లా యూత్ నాయకుడు కొత్తపల్లి ప్రమోద్, కత్తుల విజయ, అద్దంకి శంకర్, బోగరి వెంకన్న, తెలంగాణ కళావేదిక జిల్లా కోశాధికారి కంచి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమరుడు గద్దరన్న పాటల పూదోట అయినటువంటి ఎందరికో కళాకారులని ప్రోత్సహించి చాలామందిని ముందుకు నడిపించినటువంటి అన్న ఈరోజు మన ముందు లేనటువంటి ఆలోచన. వచ్చే నెల ఆరో తారీఖు నాడు గద్దరన్న సంస్కరణ సభ ఉంది కాబట్టి అదేవిధంగా అదే ఆలోచనతోటి అన్నగారి మీద పాట తీయడం జరిగింది. అందరూ కూడా అన్నగారి పాట విని అందరూ కూడా ఆలోచన చేయాలని కోరుకుంటూ నమస్కారం.
ఇవాళ గద్దరన్న గారి సంస్మరణ సభ సందర్భంగా రేపు ఆరో తారీఖు నాడు జరగబోయేటటువంటి గద్దరన్న సంస్మరణ సభ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ కళావేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి మన పాలడుగు అంజన్న ఆధ్వర్యంలో, ఏఎన్ ఫోక్ స్టూడియో ఆధ్వర్యంలో మరి పాలడుగు వాసు సమర్పించు గద్దరన్న లేడని ఒరగకే ఎర్ర జెండమ్మ అని ఒక మంచి పాటని ఈరోజు గద్దరన్న స్మారకార్థం ఈరోజు తీసుకొచ్చినటువంటి మరి ఆ యూనిట్ అందరికీ కూడా ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేస్తూ మరి అన్నగారి జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర సాంస్కృతికోద్యమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో గద్దరన్న కీలక పాత్ర పోషించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రావటంలో మరి అన్న కృషి చాలా ఉన్నది కాబట్టి మరి అన్నగారిని స్మరించుకుంటూ నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా, నన్ను గన్న
తల్లులార తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులారా తెలుగు తల్లి పల్లెలారా,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి లారా,
మీ పాటనై వస్తున్నానమ్మో,
మాయమ్మలారా,
పాదాలకు వందనాలమ్మో.
మాయమ్మలారా.
గద్దరన్న పాటని వారసత్వంగా తీసుకొని ఈరోజు ఈ పాటను చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
గద్దరన్న లేడని ఒరగకే ఎర్రజెండమ్మ అనే పాట ఈరోజు ప్రోమో సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గద్దరన్నకు లేని లోటు కూడా రేపు వచ్చే ఆరో తారీఖు నాడు ప్రథమ వర్ధంతి జరుగుతుంది కాబట్టి పొద్దు తిరుగుడు పువ్వు పొద్దున్న ముద్దాడే, పొద్దు పొడుపుని ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే, పొద్దు తిరుగుడు
పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే.
తొలి అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే,
అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే.
ఓలా ఓలా హోలియ ఓలా
ఓలియా ఓలా ఓలియా ఓలా
ఓలా హోలా హోలియ ఓలా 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 హోలియ ఓలా.
ఓ ఓలా ఓలా ఓలియా ఓలా.
ఎందుకంటే ఇవాళ పాట సంస్కృతిని అదేవిధంగా గద్దరన్న లేని లోటు కళాకారులు కూడా కళాకారుల ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.